దేవుడు మాట్లాడిన మాట బైబిల్ చదువుతున్నప్పుడు నా నోట దేవుని మాట ఏంటో తెలుసా? పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నింటినీ కప్పును అన్నమాట. ఆ మాట అది ఇది చూస్తే చాలా కంపారిజన్గా ఉంది చూసారా? దేవుడు మనతో మాట్లాడాడంటే ఒక్క మాటనే, ఏ మాటలు పట్టుకున్నా ఆ చివరికి వచ్చేసరికి ఒక్కలా లాగానే ఉంటుంది. మనము ఈ లోకంలో ఉండేది కొంతకాలమే. ఆ కొంతకాలము కలహాలతో గొడవలతో ఉండటం కంటే కూడా ప్రేమతో అందరం కలిసిపోయి ఉంటే ఎంత మంచిది. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమో. అలాగనే దేవుడు ఇంకొక మాట చెప్తాడు కదా, ఏమనంటే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడిచ్చే క్రొత్త ఆజ్ఞ, రెండో ఆజ్ఞ అనమాట అది. సో ఈ రోజు నుంచైనా అందరినీ ప్రేమించే వారిలాగా మనం ఉందాము. అవును, అందరు అనుకుంటారు నన్ను కోపపడ్డాడు, నా మీద కలహపడ్డాడు, నా మీద.